సిద్దిపేటలోని లాల్ కమాన్కి దగ్గరగా మన శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం మన షాప్ ఉందండి. సంక్రాంతి నోములు హోల్సేల్ ధరలకే లభించునండి. మంగళగౌరి నోము యొక్క సెట్ మన షాప్లో అవైలబుల్ ఉంది. దీంట్లో పదమూడు మంగళగౌరి వ్రతం బుక్స్ అండి. తర్వాత పదమూడు ప కుంకుమ ప్యాకెట్లు, పదమూడు పసుపు ప్యాకెట్లు, తర్వాత పదమూడు జతల మాణిక్యాలు, పదమూడు నెయ్యి ప్యాకెట్లు, పదమూడు సరాతాలు, పదమూడు ప్లేట్స్ ఇలా అరేంజ్ చేసుకోవాలండి. పదమూడు దువ్వెండ్లు, పదమూడు అద్దాలు, పదమూడు జతల గాజులు. ఈ సెట్ మన షాప్లో అవైలబుల్ ఉంది. ఆరు వందల రూపాయలకి ఈ సెట్ అండి. శనగలని ప్యాకెట్ చేసి పెట్టుకుంటున్నారు. తర్వాత నోము వచ్చేసి ఏడు కొండల నోమండి. ఇవి కూడా మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. అంజనాద్రి, వృషభాద్రి, నీలాద్రి, శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అని రాసుకోవాలండి. రాసినవే ఉన్నాయండి. తర్వాత బృందావనం నోము, బృందావనం నోములో తొట్టీలు, పూల తొట్టీలు ఉంటాయి కదండి, అవి. తర్వాత సానపీటల నోము, సానపీటలు, సత్యనారాయణ పీటలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. గంగాళం నోము కూడా మన షాప్లో అవైలబుల్ ఉందండి. ఈ నోములు వచ్చేసి శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం సిద్దిపేట్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, షాప్ని విజిట్ చేయండి. Thank you for watching this video.